రేపు ఇరవై మూడో తేదీ జనవరి మన ప్రీతం నేత రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీయుతులు జగన్మోహన్ రెడ్డి గారు ఉరవకొండకు వస్తున్నారు. దాని సందర్భంగా పార్టీ తరఫున ఏర్పాట్లు ఈ యొక్క పరిశీలకులుగా నన్ను పంపించడం జరిగింది మా పెద్దలు పెద్దిరెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు. రేపు నాలుగో విడత ఆసరా ఏదైతే ఇస్తున్నారో ఈ నాలుగో విడతది రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు ఉరవకొండ నుంచి మన ముఖ్యమంత్రి వర్యులు బటన్ నొక్కి వారి వారి ఖాతాలో రేపు ఆయన బటన్ నొక్కగానే రేపు వాళ్ళ వారి అకౌంట్లో ఆరు వేల మూడు వందల తొంభై నాలుగు కోట్లు ఈ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగో విడత పడటం జరుగుతూ ఉంది మహిళా మనులకి అందరికీ. అలాగే అనంతపూర్ జిల్లాకి దాదాపు రెండు వందల ముప్పై ఎనిమిది కోట్లు ఒక అనంతపూర్ జిల్లాకు, అంటే సపరేట్ జిల్లా, ఈ ఏడు కాన్స్టిట్యున్సీలో ఉన్న అనంతపూర్ జిల్లాకి రెండు వందల ముప్పై ఎనిమిది కోట్లు రేపు వారి వారి ఖాతాలో పడుతుంది. రాజశేఖర రెడ్డి గారు ఏ విధంగా అయితే హంద్రీనీవా ఇక్కడ చిన్న చిన్న ప్రాజెక్టులు తెప్పించి ఎవరూ ఊహించని విధంగా గత పదహైదు ఇరవై సంవత్సరాల్లో అనంతపూర్లో ఈ అగ్రికల్చర్ పెరిగిందంటే మాకందరికి ఆశ్చర్యం. మేము కూడా ఇక్కడ అనంతపూర్లోనే చదువుకున్నాం. అప్పుడు అనంతపూర్కి ఇప్పటికి రాజశేఖర రెడ్డి గారి దయ వల్ల హంద్రీనీవా పోతిరెడ్డిపాడు హెడ్ రెగ్యులర్ కెపాసిటీ పెంచి ఈ యొక్క వాటర్ సోర్స్ పెంచిన తర్వాత ఈ అనంతపురం యొక్క రూపురేఖలు మారినాయి. ఇప్పుడు మన ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారు అనంతపూర్ పైన ప్రత్యేక శ్రద్ధ తీసుకొని, అందుకనే లాస్ట్ టైం కళ్యాణదుర్గంకి వచ్చినప్పుడు కూడా అప్పటికప్పుడే ఎనభై కోట్ల రూపాయలు ఆ ప్రాజెక్టుకి పెండింగ్ ఉంటే కూడా ఇవ్వటం జరిగింది. ఈరోజు ల్యాండ్ అక్విజిషన్ కూడా జరిగి ఆ ప్రాంతంలో హిందూ ఇదే కళ్యాణదుర్గం, రాయదుర్గము, పెనుకొండ ఆ ఏరియా అంతా కూడా సస్యశ్యామం కావటానికి ఆ ప్రాజెక్టు కూడా పనులు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఉరవకొండ పైన మా మిత్రులు పెద్దలు విశ్వేశ్వరరెడ్డి గారు యూని ఎస్కే యూనివర్సిటీకి చైర్మన్గా ఉండి మంచి విద్యార్థి నాయకుడిగా పేరుండింది. ఇక్కడ కొన్ని పరిస్థితుల వల్ల లాస్ట్ టైము బొటాబట్టిన దగ్గరికి వచ్చి ఓడిపోవడం జరిగింది. ఈసారి అలా జరగకూడదు. విశ్వేశ్వరరెడ్డి లాంటి ఒక మంచి నాయకత్వము, విద్యార్థి నాయకుడి నుంచి వచ్చిన ఒక నాయకత్వాన్ని బలపరచాలనే ఉద్దేశంతోనే జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఉరవకొండ ప్రజలపైన, ఉరవకొండ ప్రాంతం ఏరియా పైన ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఆసరా ప్రోగ్రాం ఇక్కడ పెట్టడం జరిగింది. దీనికి గాను మన ప్రాంతం పైన, ఉరవకొండ ప్రాంతం పైన జగన్మోహన్ రెడ్డి గారు చూపిస్తున్న ప్రేమకి ఇక్కడ యొక్క ప్రజలందరూ కూడా ఇక్కడ ఏర్పాట్లు కానీ చాలా మందితో మాట్లాడుతుంటే ఇక్కడ రెస్పాన్స్ కూడా చాలా గొప్పగా ఉంది. రేపు మా జగన్మోహన్ రెడ్డి గారు ఊహించిన దానికన్నా, మా పార్టీ యొక్క నాయకులు ఊహించిన దానికన్నా బ్రహ్మాండంగా మీటింగ్ జరగబోతా ఉంది. దానికి మీరందరూ కూడా సహకరించి రేపు జరగబోయే జగన్మోహన్ రెడ్డి గారి కార్యక్రమాన్ని మన కార్యక్రమంగా ఫీల్ అయ్యి అందరూ కూడా జయప్రదం చేయాలని మీ ద్వారా అందరినీ కోరుకుంటున్నాను.